నేడు
నషాముక్త్ భారత్ కోసం,
నషాముక్త్ భారత్ కోసం మనం ఐకమత్యమవుతున్నాం.
మనం ఐకమత్యమవుతున్నాం. సమాజం, కుటుంబం, స్నేహితులు, మనం ప్రతిజ్ఞ చేస్తూ, మాదక ద్రవ్యాలను వదిలి,
సమాజం, కుటుంబం, స్నేహితులు మనం ప్రతిజ్ఞ చేస్తూ మాదక ద్రవ్యాలను వదిలి మార్పు మన ప్రాణాలను నిశ్చయించుకుంటున్నాం.
మార్పు మన నుండే రావాలని నిశ్చయించుకుంటున్నాం. మనం గట్టిగా నిర్ణయం తీసుకుందాం.
మనం గట్టిగా నిర్ణయం తీసుకుందాం.
మన కడప జిల్లాను, మన ఆంధ్ర రాష్ట్రాన్ని, మన భారతదేశాన్ని, మత్తు రహితంగా
మన కడప జిల్లాను, మన ఆంధ్ర రాష్ట్రాన్ని, మన భారతదేశాన్ని మద్యరహితంగా
చేయడానికి నా శక్తి మేరకు
చేయడానికి నా శక్తి మేరకు
కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కృషి చేస్తానని
నేడు మన సమాజంలో ముఖ్యంగా యువతని పట్టి పీడిస్తున్న భయంకరమైన సమస్యలో ఈ మాదక ద్రవ్యాలు వాడకం ఒకటి. ఇప్పుడు నేటి యువత వారి యొక్క తాత్కాలిక ఆనందం కోసం దానికి అలవాటు పడి అనేక దుష్ఫలితాలకి లోనవుతున్నారు. ముఖ్యంగా ఈ మాదక ద్రవ్యాల వాడకం వల్ల శారీరక సమస్యలు, తరువాత మెంటల్గా కావడము, తరువాత విద్యార్థులు వారి యొక్క పతనానికి అంటే విద్యలో ముందుకు వెళ్ళకపోవడము, వారి యొక్క భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. ఈ సమయంలో ఈ ప్రొద్దుటూరులో ఉన్న వికసిత ఫౌండేషన్ వారు ముందుకు వచ్చి ఈ మాదక ద్రవ్యాలకు ఎగనిస్టుగా వాడకూడదు, దాని యొక్క దుష్ఫలితాలని ప్రజలకి తర్వాత ముఖ్యంగా యువతికి తెలియజేయడానికి ముందుకు వచ్చినందుకు వారికి మా హృదయపూర్వక అభినందనములు.
తర్వాత ముఖ్యంగా యువతకి, విద్యార్థులకి మా పోలీసు వైపు నుంచి ఇచ్చే సందేశం ఏమిటంటే, ఈ మాదక ద్రవ్యాలని వినియోగించకండి. వినియోగించే వారు ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఈ ర్యాలీలో ఈ వికసిత ఆర్గనైజేషన్ వారు పాంప్లెట్ ఇచ్చారు, దానివల్ల కలిగే దుష్ఫలితాలని మీ ఫ్రెండ్స్ అలాంటి వారు ఎవరైనా ఉన్నా కానీ వాటిని మానిపించి వారి యొక్క భవిష్యత్తుకు మీరు మార్గం వేస్తారని ఆశిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
ఇది ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రోగ్రాం ఎందుకు జరుగుతుంది అనేది ఒకసారి ఆలోచించి మీ చుట్టుపక్కల ఎవరైనా వీటి బారిన పడిన వాళ్ళు ఉంటే లేదా పడబోతున్న వాళ్ళని కూడా అవేర్నెస్ కల్పించి వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొని రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఇందుకు సంబంధించి ఈ మహిళ మరియు శిశు అభివృద్ధి శాఖ అయినటువంటి మా డిపార్ట్మెంట్ ద్వారా కావాల్సినటువంటి చేయూతనన్నింటినీ కూడా మేము మీకు అందించడం జరుగుతుంది. Thank you.